నమస్తే, V S ninety nine news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా బోడుప్పల్లోని భీమరెడ్డి కాలనీలో సీనియర్ కాంగ్రెస్ నాయకులు, మధుసేవ ట్రస్ట్ వ్యవస్థాపకులు నలమస మధుసూదన్ గౌడ్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. సందర్భంగా ఉచిత వైద్య సేవ పరీక్షలు నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథులుగా మన టీపీసీసీ వైస్ చైర్మన్ తోటకూర వజ్రేష్ యాదవ్, రాపోలు రాములు, పలువురు నాయకులు, అభిమానులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఎప్పుడు వచ్చినావా బా?
ఇప్పుడే ఫోన్ కొడతా ఉన్నాడు మధు.
జాబేర్ షాల్ ఖాన్ నా పెళ్లి కూడా అరే పుట్టిన అబ్బాయికి పెట్టాలి కానీ మనమే ఏ మనం వచ్చిన గెస్ట్లు
అన్న నువ్వు
బండి కదా ఏమన్నా?
ఆ షాల్ ఏది మసీను నీకు పెట్టిన
లైట్
ఇగో మధు గారు ఇంకోటి వేసుకోబడతా.
ఫార్మాలిటీ ఫార్మాలిటీ పెడతారు.
అన్న అన్న
ఇగో అట్లా వేయొద్దమ్మా, మంచి కల్చర్ కాదు.
ఏదో
ఇవి వేసుకున్న యూజ్ చేసింది వాళ్ళకి లేదు అంతే.
అంతే?
ఫోటో ఫోటో
ఏమైంది ఆయన దెబ్బంది కదా బాగా పెట్టు.
అన్న ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
రైట్ రైట్, సెలవు ఇస్తావా?
ఒక్కడి శిలం లేదు ఉండు, నేను కప్పద్దా
జాబే రారా బాబాయ్,
అంటే పార్కింగ్ చేసే ప్రాబ్లం.
ఆ చిన్న రోడ్డు ముంగట
అదే అదే నువ్వు తీసుకురావద్దా సీను?
ఇంజక్షన్ కాదు.
ఇక్కడ ఈరోజు నలమాస మధుగౌడ్ గారి నీ దిక్కు చూడాలా?
ఇటు చూడన్నా అన్న.
తమ్ముడు
నలమాస మధుగౌడ్ గారి
మీరు స్టార్ట్ అన్నాక సెల్లు పెట్టినాక మొత్తం రెడీ ఫర్
ఆయన పుట్టినరోజు సందర్భంగా ఏదైతే ఆయన చేస్తున్నటువంటి సేవ మానవతా దృక్పథంతో హెల్త్ క్యాంపు కానీ, అదేవిధంగా ఈ ప్రాంతంలో సమస్యలు కానీ నిత్యము ప్రజల్లో ఉండి పోరాడుతున్నటువంటి మిత్రుడు, అతనికి నిండు నూరు సంవత్సరాలు ఆయుర ఆరోగ్యంతో ఉండాల్సిందిగా భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో ఇంకా మంచి పదవులు కూడా పొందాల్సిందిగా కోరుతున్నాం. ఓ సార్ రా రా.
రైట్.
లో ఇక ముందు భవిష్యత్తులో అనేక విజయాలు సాధించాలని, వారు చేస్తున్న వృత్తి కానీ మరి తను చేస్తున్న కార్యక్రమాలు విజయవంతంగా చేయాలని, తద్వారా ఈ సమాజానికి ఎంతో కొంత మేలు చేయాలని, అదేవిధంగా తన ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. ఎందుకంటే మధు ఒక మంచి వ్యక్తి. నేను ఈ షార్ట్ టర్మ్లో గమనించిన విషయాలు చూస్తే చాలామంది కంటే కూడా కొద్దిగా భిన్నమైనటువంటి వ్యక్తి, తర్వాత అన్డిస్ప్యూటెడ్, వివాదరహితుడు. కాబట్టి అట్లాంటి వ్యక్తి ఈ సమాజంలో ఉండి తనకు తోచిన విధంగా ఈరోజు హెల్త్ క్యాంప్ పెట్టి అనేక మంది పేదవాళ్లకు వాళ్లకు ఉచితంగా మరి తన సొంత డబ్బులతో మెడికల్ క్యాంప్ చేయటం, తద్వారా పేదలకు సేవ చేయటం అనేది నిజంగా ఆయన పుట్టినరోజు సందర్భంగా, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మనం ఇదే విధంగా స్ఫూర్తిగా తీసుకోవాలి. ఇప్పుడు పుట్టి పుట్టి పుట్టుత పుట్టినప్పుడు మనల్ని ఎంతమంది పుట్టింది ఎందుకో మరి ఎంతమంది తెలుస్తుంది. కాబట్టి భవిష్యత్తు తానున్నా లేకున్నా తన పేరు నిలవాలి, చిరస్థాయిగా నిలవాలి అనేది నేను కోరుకుంటా. ఇది మానవులు ప్రతి ఒక్కరు కూడా పాటించాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి తను ఆరోగ్యంతో ఉండాలని పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.